పాత చర్చీలు, వందల చరిత్ర సంవత్సరాల చరిత్ర ఉన్న మందిరాలు. క్రైస్తవులకి ఆ మందిరం, ఈ మందిరం, ఆ సేవకులు, ఈ సేవకులు అనే భేదం ఉండకూడదు. అస్సలు భేదం ఉండకూడదు. క్రైస్తవులందరూ కాకులాగా ఉండాలి. పెళ్లి చేసుకున్న, దినం చేసుకున్న కాకులన్నీ కలిసి చేసుకుంటాయి. ఒక కాకి చచ్చిపోయింది అనుకోండి, నిమిషాల్లో చూస్తారా మీరు ఎన్ని కాకులు వస్తాయి అక్కడికి. హోసన్నా మినిస్ట్రీస్ దైవజనులు ఏసన్న గారు చెప్పేవారు, క్రైస్తవులందరూ కాకుల్లాగా ఉండాలి, పెళ్లి చేసుకున్నా దినం చేసుకున్నా కలిసి చేసుకోవాలి, కానీ కుక్కల్లాగా మాత్రం ఉండబాకని అంటారు. అంటే వీ వీధి కుక్క, ఈ వీధి కుక్క ఆ వీధిలోకి వెళ్ళింది అనుకోండి, ఆ కుక్క ఊరుకుంటుందా? అంటది. అంటే నా పర్మిషన్ లేకుండా వచ్చావా అన్నట్టుగా. అందుకే కుక్క ప్రయాణం సాగదు. మన ప్రయాణాలు సాగుతాయి కానీ కుక్క ప్రయాణం సాగదు. ఈ ఊర్లో ఉన్న కుక్కని తెల్లాలకి వెళ్ళమంటే అది మూడు రోజులు కూడా వెళ్ళలేదు. ఎందుకంటే ఊరూరు కుక్కలన్నీ తోక ఊపుకుంటూ ఆగుతుంటాయి, ఎక్కడికి వెళ్తున్నావు అని. కాబట్టి ఎవరు పిలిచినా వెళ్తుంటా నేను. లూథరన్ వాళ్ళు పిలిచినా వెళ్తుంటా, బాప్టిస్ట్ చర్చ్ వాళ్ళు పిలిచినా వెళ్తుంటాను. ఆ పిలిచేటప్పుడు వాళ్ళ విధానాన్ని చూస్తాను. వాళ్ళ ఆశతో పిలుస్తున్నారా, గ్రామం మారాలని, ఊరు ఆశీర్వదించబడాలని ఏ దిశగా పిలుస్తున్నారు, తృప్తిగా వాక్యం వినిపించాలని అది గమనించి ప్రార్థన చేసి ప్రభువుని అడిగి ప్రతి చోటకి వెళ్తూ ఉంటాను. మరి దేవుని కృప, దేవుని వాత్సల్యత ఈ క్రొత్త సంవత్సరం ప్రారంభ నెలలో దైవజనునిగా ఈ ఊర్లో అడుగు పెట్టడానికి ప్రభు సహాయం చేశారు.